తెలంగాణ రాష్ట్ర పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ నాయకులు గోపాల నవీన్ రాజ్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరిపారు. వరంగల్ మహేశ్వర గార్డెన్స్ లో భారీ కేక్ ను కట్ చేసిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సంబరాలు జరుపుకున్నారు. ఇటీవల కురిసిన వర్షాలకు నష్టపోయిన వారికి, వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడారు.
దయచేసి అది అర్థం చేసుకోండి. కొంచెం పేరు పిలిచిన వాళ్ళకి దారి ఇవ్వండి ప్లీజ్. ఫోటో దిగిన వాళ్ళందరూ దయచేసి దిగాలని కోరుకుంటున్నాం.
నక్క లలిత.
ఒక్కొక్కరు ఫోటో దిగి పక్కకు జరగాలని కోరుకుంటున్నాం. దయచేసి అందరికి అవకాశం ఇవ్వండి. ఒకరే అక్కడ నిలబడకుండా ఎవరైతే ఫోటో దిగుతారో.
కొండా సురేఖ మేడం జన్మదినం సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మహేశ్వరి గార్డెన్లో మొన్నటి వరదల్లో సుమారు 600 నుంచి 700 కుటుంబాలు మొత్తం కూడా వరదల్లో మొత్తం చిక్కుకున్న కుటుంబాలకు, బీద బిక్కు కుటుంబాలందరూ కూడా రాష్ట్ర నాయకులు గోపాల నవీన్ రాజు గారి ఆధ్వర్యంలో తన సొంత డబ్బులతోని ఇలా ఒక 700 కుటుంబాలకు 11 రకాల నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషం. ఏది ఏమైనా కూడా పేద ప్రజలకు సేవ చేయాలని ఒక బీసీ సామాజిక వర్గం నుంచి ఎదిగిన కొండ సురేఖ మేడం ఇంకా ఇంకా ఎత్తుగా పెద్ద ఎత్తున ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
గోపాల్ నవీన్ రాజు ఆధ్వర్యంలో గతంలో కూడా పోయిన సంవత్సరం కొండ సురేఖ మేడం బర్త్డే కూడా ఆ రోజు గోపాల్ నవీన్ రాజు ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికుల వరంగల్ మున్సిపల్ కార్మికులు అందరూ కూడా బట్టలు పంపిణీ జరిగింది, డ్రెస్సులు పంపిణీ జరిగింది. ఇలా మంచి ఉద్దేశంతో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు గోపాల్ నవీన్ రాజు కంకణబద్దులై ఇవాళ కొండ సురేఖ మేడం గారు ఆయుర ఆరోగ్యాలతో ఆశ్చర్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇలా నిండు నూరేళ్లు జీవించాలని.
మహిళలకు స్ఫూర్తిదాయకం. ముఖ్యంగా మాలాంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకు చాలా స్ఫూర్తి మేడం. ఎందుకంటే మేడంని చూసుకుంటా మేము ఇప్పుడు పెరిగినాం. మేడంకున్న అనుభవం అంత వయసు మాకు ఉండదు, కానీ మేడం చాలా విషయాలలో ప్రజాసేవ కావచ్చు, ప్రభుత్వం సేవలు కావచ్చు, ప్రతి ఒక్క సేవలో తనదంటూ ఒక ముద్ర వేసుకొని ఈ రోజు రాష్ట్రంలో తనదంటూ ఒక స్థానాన్ని నిలబెట్టుకున్నటువంటి కొండ సురేఖ మేడం గారి పుట్టినరోజు నవీనన్న ఇంత గొప్పగా జరిపిస్తున్నందుకు నవీనందకు అన్నయ్యకు, అలాగే డివిజన్లలో చేస్తున్న ప్రతి ఒక్క కార్పొరేటర్స్ నాయకులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మేడంకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మేడం ఇలాంటి పుట్టినరోజులు జరుపుకోవాలి.